34వ కీర్తన 5వ వచనం.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూనూ లజ్జింపకపోవును.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వాళ్ళు వెలుగు కలిగెను. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును,
నేను లోకమునకు వెలుగును,
నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
హల్లెలూయా. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను. ఎవరైతే నన్ను వెంబడిస్తారో వారు జీవపు వెలుగు కలిగి ఉంటారు. కాబట్టి ఏమిటి ప్రత్యక్షత అంటే ఆయన వెంబడించడం ద్వారా వచ్చే జీవము. కాబట్టి జీవము చూడండి, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం. ఎఫెసీ 4:14.
అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత
మనుషుల మాయోపాయము చేత వంచనతోనూ తప్పు మార్గములలాగు కుయుక్తులతోనూ
వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు
కల్పించబడిన ప్రతి ఉపదేశమునకు
ఇటు అటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక.
ఎగరగొట్టబడిన వారమైనట్లు ఉండక. కాబట్టి ఏమిటి ప్రత్యక్షత అంటే, ఇప్పుడు స్పష్టత వచ్చింది మనకు. ఆ వెలుగులో మనకు స్పష్టమైన మార్గం దొరికింది, లేదా నిజమైన మార్గం మనకు దొరికింది. కాబట్టి ఇప్పుడు ఏంటి, మనుషుల మాయోపాయములు చేత వంచన అంటే మోసానికి, అబద్ధానికి గురి కాకుండా, మనుషులు ఏది చెప్తే అది, వాడు చెప్తే 2 2 3 అంటే అది 3 అయ్యుండొచ్చేమో, 2 2 6 అంటే ఇంత పెద్ద పొడవాటి కారులో వచ్చాడు, ఆయన ఫ్లైట్లో దిగి వచ్చాడంట, ఆ ప్రెసిడెంట్ శాల్వ కప్పాడు, ఈ ప్రైమ్ మినిస్టర్ శాల్వ కప్పాడు, అంత నేను అంత కమ్యూనిటీ ఈ కమ్యూనిటీలో మాట్లాడాను, ఆ దేశంలో ఇంత, ఈ దేశంలో అంత అంటే అంత పెద్ద ఆయన చెప్పాడు కాబట్టి అది నిజమేమో, ఇంత ఖరీదైన సూట్ వేసుకొచ్చాడు కాబట్టి అది నిజమేమో. కాబట్టి మనుషుల మాయోపాయము చేత వంచనతోనూ తప్పు మార్గంలాగు కుయుక్తులతోనూ గాలికి కొట్టుకొని పోయేవారుగా ఉండక. ఎందుకంటే నాకు 2 2 4 అనే సత్యం తెలిసాక ఎవడొచ్చి చెప్పినా సరే, వాడు పొట్టు కారేసుకొచ్చినా, పొడవు కారేసుకొచ్చినా, పెద్ద సూట్ వేసుకొచ్చినా, లేదా ఏ దేశం నుండి వచ్చినా నాకు సత్యం తెలుసు, 2 2 4. కాబట్టి ఎవరు నన్ను మోసం చేయలేరు. అది ప్రత్యక్షత. ప్రత్యక్షత అంటే ఏమిటంటే ఒక సత్యం నీకు తెలుసు. ఏమిటి ఆ సత్యం? నీ అంతరంగంలో ఖచ్చితము ఇది. నేను నమ్మండి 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 క్యాసెట్ చేయడం కాదు, నీకు తెలుసు, అది నీకు తెలుసు. కాబట్టి ఎప్పుడైతే నీ వాక్యపు వెలుగులో ఆయన వైపు చూచినప్పుడు వెలుగు పడుతుంది, ఆ వెలుగులో నీకు దొరుకుతుంది. ఏమిటి దొరుకుతుందంటే ప్రత్యక్షత. కాబట్టి ప్రత్యక్షత ఎప్పుడైతే ప్రత్యక్షత దొరుకుతుందో తప్పు మార్గముల నుండి, చీకటి నుండి, మోసము నుండి, అబద్ధము నుండి తొలగించబడి జీవపు వెలుగులోకి మనం వెళ్తాం. జీవపు వెలుగు అని వెంబడి మనం వెళ్తుంటాం.
కాబట్టి ఆ ప్రత్యక్షత ఎప్పుడు జరుగుతుందో మనందరికి కూడా ఉంది అది. నీ సమస్యకు, నీ ఇబ్బందికి ఆయన దగ్గర జవాబు ఉంది. కాబట్టి సోదరుడ సహోదరి, అలానే తప్పు మార్గం ఏమిటంటే అసత్యం ఉంది, ఇది అసత్యం ఉంది, అయితే ప్రత్యక్షతలో సత్యం ఉంది. కాబట్టి తప్పు మార్గంలో ఉంది, అయితే ప్రత్యక్షతలో సరైన మార్గం ఉంది. కాబట్టి ఆ వెలుగు మన మీద పడిందంటే నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ కుటుంబ పరిస్థితి, నీ రోగాలు, నీ ఇంట్లో ఉన్న గొడవలు, అసమాధానం, కలవరం గిలవరం మొత్తం పోతుంది వెలుగు. అదే ప్రత్యక్షత. కాబట్టి ప్రభు ఇచ్చిన ప్రత్యక్షతకై ప్రభును స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం.